నడి సముద్రంలో తుఫాన్లో ఒక ఓడ చిక్కుకుంది. గాలులకు ఆ ఓడ అటు ఇటు కదులుతూ ఉంటే ఆ కెప్టెన్ ఆ యొక్క ఓడ తాలూకా లంగర్ని, యాంకర్ని ఆ సముద్రంలో దించాడు. అంతవరకు మునిగిపోవలసిన ఆ యొక్క ఓడ యాంకర్ వేసిన వెంటనే, లంగరు వేసిన వెంటనే ఆ నడి సముద్రంలో ఆ తుఫాను గాలులకి మునిగిపోవలసిన ఆ యొక్క ఓడ స్థిరంగా నిలబడిపోయింది. తుఫాన్లో చిక్కుకున్న ఆ ఓడ, ఒడ్డుకు రాకుండా మునిగిపోవలసిన ఆ ఓడ ఆ లంగర్కి స్థిరంగా ఉంది. తుఫాన్ అయిపోయిన తర్వాత తిరిగి తన యొక్క ప్రయాణాన్ని ప్రారంభించింది. మన జీవితాల్లో కూడా తుఫాన్లు వస్తూ ఉంటాయి. మన జీవితంలో కూడా శ్రమలు వస్తూ ఉంటాయి. నడి సముద్రంలో చిక్కుకున్న ఆ ఓడ ఆ లంగర్కి ఎలాగైతే స్థిరంగా ఉండిపోయిందో, ఈరోజు నమ్మకం అనే ఆ స్థిరమైన విశ్వాసం నువ్వు దేవుని మీద కలిగుంటే ఎన్ని తుఫానులు నీ జీవితంలోనికి వచ్చినా, ఎన్ని కష్టాలు నిన్ను నువ్వు ఎదురించవలసి వచ్చినా, ఎన్ని బాధల గుండా నువ్వు ప్రయాణం చేయవలసి వచ్చినా, ఆ స్థిరమైన విశ్వాసం, ఆ స్థిరమైన నమ్మకం, ఏ పరిస్థితి అయినా ఆ పరిస్థితిలో నా దేవుడు నాకున్నాడు, ఆయన ఉద్దేశం నా జీవితంలో ఆయన నెరవేరుస్తాడని నువ్వు నమ్మితే ఖచ్చితంగా దాంట్లో నుంచి నువ్వు బయటకు వస్తావు. అప్పుడు నువ్వు చెప్పగలవు, నా ఒంటరి ప్రయాణంలో నా జంటగా వచ్చావే, నేను నడిచే మార్గంలో నాకు తోడుగా ఉన్నావే. కాబట్టి ఈరోజు నమ్ముదాం, ప్రతి పరిస్థితిలో దేవుణ్ణి నువ్వు నమ్మాలి. శూన్యంగా నీకు కనిపించిన, అసాధ్యమనే నీకు అనిపించిన, నీ పక్కవారు బంధువులు ఇది కాదు అని చెప్పినా, నీ ప్రతి పరిస్థితిలో దేవుణ్ణి నమ్మండి.